వరముల తల్లి వరలక్ష్మి చక్కటి వరలక్ష్మీదేవి పాట. వరముల తల్లి వరలక్ష్మి శుభములనీయమ్మా, వందనమమ్మా నీకు శతకోటి పాదాభివందనమమ్మా. వరముల తల్లి వరలక్ష్మి, వరముల తల్లి వరలక్ష్మి వరలక్ష్మి. శ్రావణ శుక్రవారపు తల్లి, శ్రావణ శుక్రవారపు తల్లి, సిరులనందించే శ్రీ మహాలక్ష్మి వరముల తల్లి. శ్రావణ శుక్రవారపు తల్లి, సిరులనందించే శ్రీ మహాలక్ష్మి వరముల తల్లి. శ్రావణ శుక్రవారపు తల్లి, సిరులనందించే శ్రీ మహాలక్ష్మి. వరముల తల్లి వరలక్ష్మి శుభములనీయమ్మా, వందనమమ్మా నీకు శతకోటి పాదాభివందనములమ్మా. నిన్ను నమ్మి వచ్చిన భక్తులమమ్మా, నిండుగా పూజలు గైకొనవమ్మా. నిన్ను నమ్మి వచ్చిన భక్తులమమ్మా, నిండుగా పూజలు గైకొనవమ్మా. బంగారు వరములను అందించవమ్మా, బంగారు వరములను అందించవమ్మా. వరలక్ష్మీదేవి పదములు పట్టిన మమ్ము బ్రోవవమ్మా. వరముల తల్లి వరముల తల్లి, బంగారు వరములు అందించవమ్మా, పదములు పట్టిన మమ్ము బ్రోవవమ్మా. వరముల తల్లి వరలక్ష్మి శుభములనీయమ్మా, వందనమమ్మా నీకు శతకోటి పాదాభివందనములమ్మా. కొలచిన వారికి కొంగు బంగారినివై తరుగని సుఖశాంతులనందించే, కోరిన వరములు తీర్చే తల్లి వరలక్ష్మి వరలక్ష్మి వరలక్ష్మి.